హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఒక మంచి వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చాను. మీ సొంత ఇంటి కల మీరు నెరవేర్చుకోవడానికి చాలా మంచి అవకాశం ఉన్న కొత్త అపార్ట్మెంట్లో ఫ్లాట్లు అయితే అమ్మకానికి ఉన్నాయి. అవి మనం ఒకసారి చూసేద్దాం క్లియర్గా. నేను చెప్పే వాయిస్ క్లియర్గా వినండి ఫ్రెండ్స్, వింటే వివరాలన్నీ మీకు క్లియర్గా తెలుస్తాయి. దయచేసి వినండి. అలాగే ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ అమ్మాలి అనేసి అనుకుంటే మమ్మల్ని మాత్రం సంప్రదించండి, మేము మీకు సపోర్ట్ చేస్తాము. అలాగే ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. కుషంపూడి కన్స్ట్రక్షన్ వారు నిర్మించిన అమలాపురంలో కొత్త అందమైన ఫ్లాట్స్ అమ్మబడును. ఇందులో ఒక్కొక్క ఫ్లాటు 2 BHK, 2 గదులు, 2 అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే పెద్ద హాలు, పెద్ద డైనింగ్ హాలు, వాషింగ్ ఏరియా మొత్తం అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా మంచి ప్లాను. ఈస్టు మరియు వెస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్లు అయితే ఇందులో అమ్మకానికి ఉన్నాయి. అలాగే కార్ పార్కింగ్ కూడా, విశాలమైన కార్ పార్కింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్. దీనికి లోన్ సదుపాయం కూడా ఉంది. అలాగే యూడిఎస్ కింద యూడిఎస్ వచ్చేసరికి 44 గజాలు ఇస్తున్నారు. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 44 గజాలు ఇస్తున్నారు. ఈ కొత్త అపార్ట్మెంట్లో ఉన్న ఎమ్యూనిటీసు సొంతంగా కట్టుకున్న ఇండివిజువల్ బిల్డింగ్లో కూడా ఉండవు ఫ్రెండ్స్, ఖచ్చితంగా నేను చెప్పగలను. అలాగే ఈ ఒక్కొక్క ఫ్లాటు ఈస్టు మరియు వెస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్లు ఉన్నాయి కదా, ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 980 SFT friends. 980 SFT with car parking, అన్ని సదుపాయాలతో ఉన్నది ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్ ఉన్న ఏరియాలో ఒక సెంటు కాస్ట్ వచ్చేసరికి 20 లక్షలుగా పలుకుతుంది ఫ్రెండ్స్. అలా చూసుకుంటే ఫ్లాట్ మొత్తం 36 లక్షల్లోనే మీకు వచ్చేస్తుంది. కాబట్టి చాలా తక్కువ ధరలో మనకు కొత్త అపార్ట్మెంట్లో కేవలం 36 లక్షలకే కొత్త ఫ్లాట్ వస్తుంది. కాబట్టి మీ సొంత ఇంటి కల మీరు 36 లక్షలకే నెరవేర్చుకుంటున్నారు. మీ భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ధర తక్కువ, మంచి కొత్త అపార్ట్మెంటు, కొత్త ఫ్లాటు మీ జీవితంలో అత్యంత ఆనందాన్ని నింపుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఒకే ఒక్కసారి రండి, ఈ చుట్టూ ఉన్న అపార్ట్మెంట్ చుట్టూ ఉన్న పరిసరాలు ఒకసారి పరిశీలించండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే చాలా క్లాస్ ఏరియాలో ఉంది. మన అమలాపురంలో జిల్లా ఎస్పీ కార్యాలయం ఉంది కదా ఫ్రెండ్స్, దాని ఆపోజిట్లోనే ఈ అపార్ట్మెంట్ కట్టారు. హాయిగా చాలా వరకు ఇందులో ఫ్లాట్లు కొనుక్కున్న వాళ్ళు వెంటనే గృహప్రవేశాలు చేసుకుని హాయిగా హ్యాపీగా సంతోషంగా జీవిస్తున్నారు ఫ్రెండ్స్. 24 గంటలు సంతోషంగా ఉండొచ్చు. ఎందుకంటే జిల్లా ఎస్పీ కార్యాలయం ఉన్న ఆపోజిట్లోనే ఈ అపార్ట్మెంట్ ఉంది కాబట్టి మీకు 24 గంటలు మంచి సెక్యూరిటీ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్లాట్ కేవలం 36 లక్షల రూపాయలకి మాత్రమే అమ్ముతున్నారు.
ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్లు ఉన్నాయి. కావాల్సిన వారు వెంటనే సంప్రదించండి. అలాగే ఫుల్ వీడియో చూడాలి అనేసి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఫుల్ వీడియో లింక్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. డైరెక్ట్గా మీరు ఆ లింక్ను ఓపెన్ చేస్తే ఫుల్ వీడియో మొత్తం అపార్ట్మెంట్ ఫుల్ వీడియో వస్తుంది. దయచేసి క్లియర్గా చూడండి.